బిగ్ బాస్ చూసిరా?
చూశాను మ్యామ్, సూపర్గా ఉంది మ్యామ్, ఎగ్జైటింగ్ ఉంది.
ఎలా అనిపించింది? అంటే పాత కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి మరి గేమ్ ఆడిపించి కంటెండర్షిప్ ఇస్తున్నారు కదా, సో ఎలా అనిపించింది?
యా, దీనివల్ల కంపారిజన్ వచ్చింది, ఓల్డ్ వాళ్ళు స్ట్రాంగ్గా ఇప్పుడున్న వాళ్ళు స్ట్రాంగ్ అనే థాట్ అయితే బయటకు వచ్చింది. ఓల్డ్ వాళ్ళు కూడా ఒక టూ మెంబర్స్ విన్ అయ్యారు, ఇప్పుడు ఉన్న కంటెస్టెంట్స్ కూడా టూ మెంబర్స్ వరకు విన్ అయ్యారు. ఇది కెప్టెన్ టాస్క్ కంటెస్టెన్సీ కోసం జరిగిన టాస్క్. సో బోత్ are కూడా స్ట్రాంగ్ స్ట్రాంగ్ అయితే ఉన్నారు. Yes ma'am,
అంటే సుమన్ శెట్టి గారిని పిక్ చేసుకోవడము, ఆయన ఆయన సాయశక్తులా ప్రయత్నించినా కూడా ఓడిపోయిన పరిస్థితి ఏర్పడింది కదా.
ఎస్ ఎస్ మ్యామ్ ఇక్కడ ఒక టాస్క్ గెలాలంటే మెంటల్ ఎబిలిటీ ఉండాలి, ఫిజికల్ ఎబిలిటీ రెండు ఉండాలి మ్యామ్. చెప్పాలంటే ఇక్కడ సుమన్ శెట్టి గారు he was trying lot to get any task, but ఆయన బాడీ పర్సనాలిటీ కొంచెం డౌన్ అవ్వచ్చు, షార్ట్ అవ్వచ్చు, అది కూడా మనం తీసుకోవాలి. సో అక్కడ ప్రయత్నించడం అనేది చాలా ఇంపార్టెంట్. గెలిచారా ఓటం అనేది తర్వాత సంగతి, but he was try to get every task ma'am.
Pawan గారు ఎలా?
Yeah, Pawan super, Demon Pawan అయితే సూపర్, టాస్క్లో కూడా గెలిచారు. సో ఆయన టాప్ ఫైవ్లో ఉంటాడని అయితే నమ్మకాలు వస్తున్నాయి. ఎందుకంటే లాస్ట్ కెప్టెన్సీ కొట్టే ఛాన్స్ కూడా వచ్చింది కాబట్టి ఇప్పుడు ఏమైనా ఎవరైనా కెప్టెన్స్ అయితే they will be in top five.
అన్న, మీ పరంగా ఎవరు కెప్టెన్ అవుతారంటారు లాస్ట్ కెప్టెన్?
Yes, Demon Pawan అవుతారని నా అభిప్రాయం బ్రదర్.
ఎందుక?
ఎందుకంటే స్ట్రాంగ్ ఉన్నాడు, ఇప్పుడు కొంచెం ఆడాలని తపంతో ఉన్నాడు. సో మేబీ అతనికే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయని నా ఫీలింగ్. అండ్ కళ్యాణ్కి కూడా కళ్యాణ్కి కూడా ఉండే ఛాన్స్లు. మొన్న ఏదేదో నాన్ సెన్స్ డిస్కషన్ ఎక్కువ ల్యాగ్ చేయడం, అది none of that is not a valid point, but he was doing lot lag చేశాడు, దానివల్ల చాలా నెగిటివిటీ ఆయనకి పడింది. Demon Pawan he was very cool and సింపుల్గా ఆన్సర్ ఇస్తున్నాడు. సో తర్వాత రెచ్చగొట్టడం అది అంత సీన్ లేదు, మరి ఎందుకు he was getting like that I don't know brother.
అంటే గొంతు పట్టుకోవడంలో మీ కూల్నెస్ ఎక్కడ కనిపించింది బ్రో?
అతను జస్ట్ ఆఫ్ చేస్తుండే, ఆయన కొట్టాలని కాదు, జస్ట్ ఆయన ఆయన యొక్క గొంతుని ఆపాలని చూశాడు. But he was not fighting with him, just he wants to top his voice. Yes, that's it.
అంటే భుజం పట్టుకొని లేదా వెనక్కి,
No, అక్కడ ఆగట్లేదు అసలు, అక్కడ అంత ఫైట్ చేయవలసిన అవసరం కూడా లేదు. అదేదో టాస్క్లో ఆడితే విన్నేన్ అయ్యేవాడు, అనవసరంగా నా అది ఎందుకు అరుస్తున్నాడో, ఎందుకు డిస్కస్, అది ఎప్పుడు ఫోర్ వీక్స్ బ్యాక్ జరిగిన సిచ్యువేషన్, దాన్ని ఇప్పుడు రివైజ్ మరి ఆ point we don't know what is that point, అది డిస్కస్ చేయడం అతనిదే రాంగ్ అని నా ఫీలింగ్.
సంజన రీతులో ఎవరు correct?
Ritu is correct. Sanjana ఎందుకో ఏం వాళ్ళిద్దరు రిలేషన్ ఉంది, Demon Pawan and Ritu, so they are just friends. Even though they were discussing మనం ఈ రిలేషన్ చేస్తున్నామని అనుకుంటారని వాళ్ళు ఓపెన్గా చెప్పారు, జస్ట్ ఇది ఒక ఫ్రెండ్షిప్ లాగే. కానీ దాన్ని నెగిటివ్ చేయడం నెగిటివిటీ చేయడం రాంగ్. ఎందుకంటే వాళ్ళిద్దరికి ఇష్టం ఉన్నప్పుడు let them love, let them friendship, whatever are, but వీళ్ళు అది పాయింట్అవుట్ చేయడం ఈమెకే నెగిటివ్ వచ్చిందని నా ఫీలింగ్ బ్రదర్.
అంటే బిగ్ బాస్ పిలిచి మరి మీరు సరిగా ఉంటున్నారు అని చెప్పి మాట్లాడారుగా.
No no సంజనాకి ఏం సపోర్ట్ చేయలేదు. ఈవెన్ ఆమె కొన్ని వర్డ్స్, రాంగ్ వర్డ్స్ మాట్లాడినప్పుడు కూడా నాగార్జున సార్ ఎక్స్ప్లెయిన్ చేశారు, that is not correct in live show అనేసరికి they she took her bad words and she told sorry also ma'am.
ముందు ఎందుకు చెప్పలేదు? అంతమంది కలిసి చెప్ప సారీ చెప్పంటే నేను చెప్పాను నేను చెప్పాను అన్నది కదా, బిగ్ బాస్ చెప్పంగానే ఎందుకు చెప్పింది మరి?
ఇందు yes, that's actually that is respect to the Bigg Boss. And second thing, ఆమె కొంచెం ఓల్డ్ యాక్టర్, కొంచెం she has lot of communication skills and she has more mental ability. That's why she has some egoness అని నా ఫీలింగ్ మ్యామ్.
అంతున్నప్పుడు పక్క మనిషిని ఈ విధంగా అనడంలో
ఎస్, అది ఎంతటి వాడికైనా చిన్న గజీతగాడి గడ్డలో పడిపోయినట్టుగా ఇంటెలిజెంట్ వాడు కూడా అప్పుడప్పుడు ఇన్నోసెన్స్ చేసేస్తాడు. అది ఆటోమేటిక్గా బాడీ నుంచి వచ్చేస్తుంది. ఎంత కంట్రోల్ చేసినా we can't control those things ma'am actually. So ఆమె అలా చేయడం కరెక్ట్ కాదు. ఆ, ఎప్పుడు మా మదర్, నేను మదర్ యాజ్ ఏ మదర్ని, I have two kids, కానీ నేను ప్లే చేస్తున్నాను అన్నప్పుడు మనం you have to be maintain some dignified qualifications, dignity maintain చేయాలి. అది ఆమె ఎక్కడో డౌన్ అవుతుందని నా ఫీలింగ్ మ్యామ్ యాక్చువల్గా.
తనుజ గేమ్ ఎలా అనిపిస్తుంది? బిగ్ boss ఏమైనా ఫేవరబుల్ ఉన్నాడా?
She's <laughs> no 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 she not any favour, but ఇప్పుడు టాస్క్లో అయితే ఆమె ఓడిపోయింది. లాస్ట్ పాయింట్ వరకు <laughs> నవ్వుతుంది, లాస్ట్ పాయింట్ వరకు ట్రై చేసింది, కొన్ని సెకండ్స్లో ఆమె గేమ్ అయితే ఓడిపోయింది.
అట్లే చెప్పొద్దు మీరు అర్దిప్పండి.
ఎస్, అఫ్ కోర్స్, ఎందుకంటే తనుజ తన గేమ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, ఇప్పుడు వీక్ వరకు ఒకేలా ఉంది.
నేను
ఇప్పుడు ట్వెల్త్ వీక్ వరకు కూడా ఆమె ఫస్ట్ ఓటింగ్లోనే ఉంది. There is no doubt at all she will be in top five or runner or winner. Yes.
So top five అంటే ఏమో ఎవరు?
Tanuja, Emmanuel, Demon Pavan, Ritu, Kalyan, these five members will be in top five.
మరి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు?
ఈ విల్ ఈ వీక్ మేబీ దివ్య ఎలిమినేట్ అయ్యే మోర్ ఛాన్సెస్ ఉన్నాయి. అదర్వైజ్ సుమన్ శెట్టి గారు.
ఎందుకు సుమన్ శెట్టి గారు ఎందుకు?
మరి సంజనా గారు?
యాక్చువల్లీ సుమన్ శెట్టి గారు came back down totally this week. ఎందుకో తెలీదు, గేమ్ ఎందుకో తగ్గింది అనిపిస్తుంది. ఓటింగ్ ఎందుకో వేయట్లేదు సుమన్ సార్కి. సో అతను డౌన్ అయిపోయారు. మ్యాక్సిమం అయితే దివ్య వెళ్ళిపోవాలి ఈ ట్వెల్త్ వీక్. సో ఏమైనా బిగ్ బాస్ ఫేవర్ చేస్తే she will be safe in this week. Other than Suman Shetty will be eliminated by the twelfth week of Bigg Boss nine.
అంటే ఇన్ని రోజుల ఓటింగ్ లో ఇమానుయల్ కి ఎక్కువగా ఓటింగ్ పడకుండా కళ్యాణ్కి ఎందుకు ఎక్కువ పడుతుంది అంటారు?
Kalyan having lot of Bigg Boss audience. యాక్చువల్గా బిగ్ బాస్ కళ్యాణ్కి ఎక్కువ ఉన్నారు, దానివల్ల voting, and he came from village background and has army background, that's why he's getting more votes than Emmanuel, I think.
అంటే వాళ్ళ ఫాదర్ వచ్చి వెళ్ళిన తర్వాత వర్డ్స్ బాగా పనిచేశాయని చెప్పి చెప్తున్నారు, sympathy.
Yes, sympathy పనిచేసింది. ఎందుకంటే వాళ్ళు విలేజ్ విలేజ్ నుంచి వచ్చే ఒక వ్యక్తి, ఒక కామన్ is in nine అంటే everybody will take inspiration to he is getting more, I think. Yes, thank you everyone.
Thank you.